Hi everyone, welcome back our channel. ఈరోజు మన వీడియోలో దాబా స్టైల్లో బెండకాయ మసాలా గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అంతేకాదండి, చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసామంటే. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేయగలిగే రెసిపీ. ఇప్పుడు ఇది కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ పావు కేజీ బెండకాయలని శుభ్రంగా వాష్ చేసి ఇలా పొడవు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయలను వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ బెండకాయలని సిమ్లో పెట్టుకొని కొంచెం సేపు వేయించుకోవాలి. అంతేకాదండి, ఈ కర్రీ అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. ఇప్పుడు బెండకాయలు వేగిపోయినాయి కదండి, ఇవి పక్కన ఓ ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని పోపు అంతా వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయలు ఒక కప్పు, అలానే 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం దోరగా వేగిపోవాలి. చూసారు కదండి, ఉల్లిపాయలు వేగిపోయినాయి. ఇప్పుడు అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్ది వేసుకుంటే ఏ కర్రీ అయినా సరే చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు టమాటా ప్యూరీ వేస్తున్నాను నేను. ఒకవేళ టమాటా అయినా సరే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడాను నీరు పోయేంత వరకు ఆయిల్లో ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చూసారు కదండి, టమాటా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినటువంటి ఉప్పు, అలానే కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకొని ఇవన్నీ కూడాను ఆయిల్లో ఒక 2 సెకండ్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకొని పెరుగంతా కూడాను ఆయిల్లో వేగేటట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారండి, పెరుగు అనేది ఆయిల్లో చక్కగా వేగిపోయింది. మనకు ఆయిల్ కూడా ఈ విధంగా పైకి వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బెండకాయలను వేసుకొని ఈ మసాలా అంతా కూడాను బెండకాయలకు పట్టేటట్టు ఒక 2 నిమిషాల పాటు మసాలాలో వేయించుకోవాలి.
చూసారా, మసాలా అంతా కూడాను బెండకాయలు పట్టి చాలా చక్కగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి గ్రేవీ కోసం హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. ఒకవేళ గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు వరకైనా వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా కూడాను ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, 5 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను. మసాలా అంతా కూడా బెండకాయలకు పట్టి చాలా చక్కగా వచ్చింది. ఇప్పుడు అందులోకి కొంచెం కస్తూరి మేతిని వేసుకోండి. ఒకవేళ కస్తూరి మేతి లేకపోతే మెంతి పొడి అయినా వేసుకోవచ్చు. అంతేనండి, చాలా తొందరగా సింపుల్గా టేస్టీగా ఉండేటటువంటి బెండకాయ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి.